Sye Raa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. సంక్రాంతి సంబరాలను పురస్కరించుకొని ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని అద్దంకి రోడ్డులో జనవరి ఆరవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు దర్శి నియోజకవర్గ జనసేన నాయకులు garikapati venkat ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలను నిర్వహించనున్నారు. నాలుగు విభాగాల్లో జరిగే ఈ పోటీల్లో తొమ్మిది బహుమతులు అందజేయనున్నారు. సీనియర్స్, న్యూ కేటగిరీ విభాగాల్లో ప్రథమ బహుమతిగా Mahindra four seventy five tractor, Royal Enfield bullet బైక్ను ప్రదానం చేయనున్నారు. జనవరి ఆరో తేదీన జరిగే నాలుగు పళ్ళ విభాగంలో ప్రథమ బహుమతి యాభై వేలు, ద్వితీయ బహుమతి నలభై వేలు, తృతీయ బహుమతి ముప్పై వేలు, నాలుగో బహుమతి ఇరవై ఐదు వేలు, ఐదో బహుమతి ఇరవై వేలు, ఆరో బహుమతి పద్దెనిమిది వేలు, ఏడో బహుమతి పదిహేను వేలు, ఎనిమిదో బహుమతి పదివేలు, తొమ్మిదో బహుమతి ఎనిమిది వేలను విజేతలకు ప్రదానం చేయనున్నారు. అలాగే జనవరి ఏడవ తేదీన జరిగే ఆరు పళ్ళ విభాగంలో ప్రథమ బహుమతిగా అరవై వేలు, ద్వితీయ బహుమతిగా యాభై వేలు, తృతీయ బహుమతి నలభై వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదో బహుమతి ఇరవై ఐదు వేలు, ఆరో బహుమతి ఇరవై వేలు, ఏడో బహుమతి పద్దెనిమిది వేలు, ఎనిమిదో బహుమతి పదిహేను వేలు, తొమ్మిదో బహుమతి పదివేలను అందజేయనున్నారు. జనవరి ఎనిమిదిన జరిగే న్యూ కేటగిరీ విభాగంలో ప్రథమ బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బైక్, ద్వితీయ బహుమతి తొంభై వేలు, తృతీయ బహుమతి ఎనభై వేలు, నాలుగో బహుమతి డెబ్బై వేలు, ఐదో బహుమతి అరవై వేలు, ఆరో బహుమతి యాభై వేలు, ఏడో బహుమతి నలభై వేలు, ఎనిమిదో బహుమతి ముప్పై వేలు, తొమ్మిదో బహుమతి ఇరవై వేలను అందజేయనున్నారు. జనవరి తొమ్మిదవ తేదీన జరిగే సీనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతిగా Mahindra four seventy five tractor, ద్వితీయ బహుమతి లక్ష యాభై వేలు, తృతీయ బహుమతి లక్ష ఇరవై వేలు, నాలుగో బహుమతి లక్ష రూపాయలు, ఐదో బహుమతి ఎనభై వేలు, ఆరో బహుమతి డెబ్బై వేలు, ఏడో బహుమతి అరవై వేలు, ఎనిమిదో బహుమతి యాభై వేలు, తొమ్మిదో బహుమతి నలభై వేలను అందజేయనున్నారు. పోటీలో పాల్గొని బహుమతి రాని జతకు కన్సోలేషన్ బహుమతి కింద నాలుగు ఆరు పళ్ళ సైజులకు ఆరు వేలు, న్యూ కేటగిరీ సీనియర్స్ విభాగంలో పదివేలు అందిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. మరిన్ని వివరాలకు తొంభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై ఆరు ఇరవై ఆరు యాభై రెండు.
అరవై మూడు సున్నా రెండు ఇరవై నాలుగు అరవై మూడు డెబ్బై తొమ్మిది, తొంభై ఐదు యాభై మూడు యాభై నలభై ఎనిమిది ఇరవై నాలుగు, తొంభై నాలుగు నలభై పద్నాలుగు నలభై తొమ్మిది సున్నా నాలుగు నంబర్లలో సంప్రదించాలని వారు వెల్లడించారు. రైతు సోదరులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.